అందరూ సమానులే అని చెప్పేసి భారత రాజ్యాంగం చెప్పింది అందుకే చట్టం ముందు అందరూ సమానులే అనేటువంటి భారత రాజ్యాంగాన్ని గెలిపించాలా వెళ్ళి కెలుగుట్టారని చెప్పినటువంటి తొడల్లోకి వెళ్ళి చెప్పి భుజాల్లోకి వెళ్ళిబుట్టారని చెప్పి పాదాల కిందకి వెళ్ళి చెప్పినటువంటి మన శాస్త్రాన్ని ఎందుకు గెలిపించాలా దాన్ని ఓడించగా ఏం చేయాలి ఇది మన ముందు ముందున్నటువంటి కర్తవ్యం అందుకే నేను చాలా సందర్భాల్లో చెబుతున్నా తలకాయలకి వెళ్ళి పుట్టినటువంటి శాస్త్ర వారసులకి తల్లి గర్భంలోకి వెళ్ళి పుట్టినటువంటి రాజ్యాంగ వారసులకి మధ్యలో ఈ దేశంలో అంతర్యుద్ధం జరుగుతుంది అల్టిమేట్గా గెలిచేటువంటి వాళ్ళు తల్లి గర్భంలోకి వెళ్ళి పుట్టిన వాళ్ళే మనుధర్మ శాస్త్రాన్ని ఎందుకు వ్యతిరేకించారు ఈ దేశాన్ని నాడు నేడు ఎప్పుడైనా శాసించేటువంటి ఐదు కీలక అంశాలున్నాయి ఇప్పటికే కొన్ని విషయాల్ని కదిరకృష్ణ గారు చెప్పారు ఈ దేశం నాగరిక సమాజంగా అభివృద్ధి చెందాలంటే మహాత్మా జ్యోతిబా పులే మొట్టమొదట పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో నాగ్పూర్లో ఒక బాలికల పాఠశాల ఏర్పాటు చేశాడు పద్దెనిమిది వందల నలభై ఎనిమిది సంవత్సరం ప్రపంచ చరిత్ర గతిని మార్చినటువంటి రెండు ఘట్టాలు జరిగినవి మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి ఒకటి ప్రపంచ తత్వవేత్త కారల్ మార్క్స్ దాస్ క్యాపిటల్ని రాసింది అదే రోజు భారతదేశంలో మొట్టమొదటిసారిగా శూద్రులకు విద్య ఉండకూడదు చదివితే నాలుక గొయ్యాలి వింటే చెవుల సీసం పోయాలనేటువంటి మనుధర్మ శాస్త్ర యొక్క విషమ షరతులు ఉండేది వాటి యొక్క కట్లను అడ్డు కట్లను తెంచుకొని జ్యోతిబా పూలే నాగ్పూర్లో బాలికల పాఠశాల పెట్టింది మొట్టమొదటిసారిగా అందుకే ఈ దేశంలో ఆ రెండు ఘట్టాలు ప్రపంచ చరిత్ర గతిని మార్చాయి ఏవి ఐదు ముఖ్యమైనటువంటి అంశాలు ఒకటి విద్య చదువు రెండోది భూమి మూడోది ఆభరణాలు నాలుగోది ఆయుధం ఐదోది అధికారం ఈ ఐదు అంశాలు మెజారిటీకి ఉన్నటువంటి శూద్రులకి నిషేధించబడ్డాయి శూద్రులు విద్యను అభ్యసించరాదు చదివితే నాలుక వయ్యాలి వింటే చెవుల్లో సీసం పోయాలి అని చెప్పేసి మరుస్మృతి చెప్పింది కాబట్టే కదా ఈ దేశానికి స్వాతంత్రం వచ్చేనాటికి ఇరవై రెండు కోట్ల మంది స్వాతంత్రం వచ్చే టైంకి జనం ఉంటే భారతదేశంలో కేవలం నలుగురు మాత్రమే చదువుకున్నారు ఆ నలుగురు ఇంట్లో మూడు పాయింట్ ఒకటి ఎనిమిది శాతం దాకా బ్రాహ్మణ క్షత్రియ వైశ్య వర్ణాలు మాత్రమే చదివినాయి ఒక్క కమ్మకి ఒక రెడ్డికి ఒక్క వెలమకు కూడా చదువు రాదు స్వాతంత్రం వచ్చే నాటికి మీరు లెక్కలు చెప్పండి భారతదేశంలో జ్యోతిబా పూలే కంటే ముందు చదువుకున్నటువంటి వాళ్ళు లేరు జ్యోతిబా పూలే సావిత్రిబాయి పూలే కంటే చదువు చెప్పినటువంటి వాళ్ళు ఈ దేశంలో ఎవరు లేరు వాళ్ళు తప్ప మీ ఇబ్రహీంపట్నం ప్రాంతంలో పాఠశాలల్లో జ్ఞాన సరస్వతి అని చెప్పేసి ఆర్ఎస్ఎస్ వాళ్ళు పెడుతుంటారు ఎవరి సరస్వతి చాలా సందర్భాల్లో చెప్పిన నేను మళ్ళీ మీరు ఎక్కడైనా చెప్పండి సరస్వతి అంటే ఆర్ఎస్ఎస్ మనువాదులు పేపర్ మీదే గీసిన బొమ్మ మాత్రమే కానీ సావిత్రిబాయి పూలే అంటే ఈ దేశానికి చదువు నేర్పినటువంటి అమ్మ చదువుల తల్లి అని చెప్పేసి చాలా సందర్భాలు చెప్పుడు అందుకనే ఈ దేశానికి చదువుకోవద్దు అని చెప్పేసి నువ్వు నిషేధిస్తే కబర్ద మీ ముగ్గురికే కాదు చదువు వచ్చేది మెజారిటీ ఉన్నటువంటి శూద్ర మాకుండాలే చదువు అని చెప్పేసి ఒక సుదీర్ఘ పోరాటాన్ని ప్రారంభించినటువంటి గొప్ప యుద్ధ వీరుడు మహాత్మా జ్యోతిబాపు మీరు మహాత్మా గాంధీ గాంధీ అని చెప్పేసి అని అంటుంటారు మహాత్మా మహాత్మా గాంధీ అంటే భారతదేశ స్వాతంత్ర పోరాటం తర్వాత మహాత్మా గాంధీ అసలు మహారాష్ట్రలో సాధారణ ప్రజలు జ్యోతి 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 మహాత్మా జ్యోతి అని చెప్పేసి అట్టడుగు పేదల నుంచి మహాత్మాని పిలుచుకున్నటువంటి గొప్ప మహానుభావుడు జ్యోతిబా పూలే మహాత్మా గాంధీ కంటే ముందే మహాత్మాని పిలిపించుకున్నటువంటి గొప్ప మహానుభావుడు జ్యోతిబా పూలే ఈ చదువును వాళ్ళు నిరాకరిస్తే మనువాదులు నిరాకరిస్తే జ్యోతిబా పూలే చదువు నేర్పింది దేశానికి సావిత్రిబాయి పూలేని తొమ్మిదో ఏటనే పెళ్లి చేసుకొని తన భార్యను తన ఇంట్లో చదువు నేర్పి ఈ దేశానికి మొట్టమొదటి పంతులమ్మనిచ్చిండు అందుకనే యుద్ధ వీరుడు ఆ యుద్ధ వీరుని వారసులో మనం ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళ ఇంకోటి భూమి భూమి గుర్తుపెట్టుకోండి అప్పుడప్పుడు కమ్యూనిస్టులు దున్నేవానికి భూమి కావాలి అంటే జెండాలు పట్టుకొని గుడిసెలేస్తే వీళ్ళు ఎక్కడ పని పాట లేకుండా వేస్తున్నారని చెప్పి అనుకునే వాళ్ళు కూడా ఉంటారు కానీ గుర్తుపెట్టుకోండి మా అయ్యకు ఒక ఎకరం భూమి ఉంటే మేమిద్దరం అన్నదమ్ములం అయితే చెరకర ఇయ్యాల్సిందే రోజు రోజుకి మనుషులు పెరుగుతారు కానీ భూమి పెరగదు ఉన్న భూమినే మనుషులందరికి ఇవ్వాలి మూడు మూడు రకాల ఉపయోగాలు ఇస్తుంది భూమి ఒకటి తిండి గింజలు పండే భూమి రెండోది ఇల్లు కట్టుకునే భూమి మూడోది చచ్చిపోతే బొంద పెట్టుకునేటువంటి భూమి అందుకనే ఆ రడుగుల భూమి అరవై గజాల భూమి కనీసం అరెకరం భూమి ఈ భూమి మూడు వేల సంవత్సరాల కిందటి శూద్రుల ఆస్తులు కలిగి ఉండరాదు అని చెప్పేసి రెండో అధ్యాయం రెండు వందల ముప్పై ఎనిమిదో శ్లోకంలో చెప్పబడింది కదా అందుకే కదా ఇప్పటి వరకు భూమి లేనిది విష్ణు రామచంద్రారెడ్డికి వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం సాగిందంటే విష్ణు రామచంద్రారెడ్డికి జన్నారెడ్డి దొరలకి ఎందుకు అంత భూమి వచ్చింది వాళ్ళ చేతుల్లో అరే కర్ణ నాకు భూమి ఉంది అని చెప్పేసి అడిగితే అయ్యా ఇక్కడి నుంచి భద్రాచలం వరకు రైలు బండి ఎంత దూరం నడిస్తే అదంతా నీ భూమి అని చెప్పేసి కర్ణాలు రాసిచ్చారు అంత భూములు వాళ్ళ చేతులు ఎందుకున్నాయి చచ్చిపోతే బొంద పెట్టుకునే స్థలం లేదు చెరువు ఎండితే చెర్ల పెట్టాలి చెరువు నిండితే కట్టకు పెట్టాలి నీకు మాత్రం ఆరు అడుగుల భూమి లేదు డెబ్బై ఏడేళ్ళ స్వాతంత్రం తర్వాత వాడికి లక్షల ఎకరాలు వేల ఎకరాలు ఎక్కడి నుంచి వచ్చినాయి ఎవరిచ్చారు ఈ భూమి అందుకే మూడు వేల సంవత్సరాల కిందటే మనుస్మృతిలో భూమి నిషేధించబడ్డది అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి మూడో అంశం ఆభరణాలు బంగారం వెండి ఇప్పుడప్పుడప్పుడు నా బిడ్డ బంగారం అని అంటుంటారుగా మీరు బంగారం ఈ రోజు కాదు ఆ రోజు ఈరోజు ఏ రోజైనా బంగారం వాల్యూ గా కొనసాగుతుంది ఈరోజు శూద్ర స్త్రీలు ఆభరణాలు ధరించరాదు అగ్రవర్ణ స్త్రీలు ఆభరణాలు ధరిస్తే చూస్తూ మురిసిపోవాలి తప్ప వేసుకుని ఆనందపడాలనుకోకూడదు అని చెప్పేసి దాంట్లో రాయబడింది అందుకే కదా మీరు ఎప్పుడైనా చూడండి ఒక దళిత బిడ్డ ఒక దళిత బిడ్డ ఊర్లో ఉన్నటువంటి దొరసానమ్మలకు వాళ్ళ ఇళ్ళలో పెళ్లి అయితే వాళ్ళు ఎంత బంగారం పెట్టుకున్నారో వాళ్ళు ఎంత వెండి నగలేసుకున్నారో అవి చూసి మురిసిపోతా ఉంటారు మీరు అందుకనే మాలమాదిగా వాడల్లోకి వెళ్ళి చూడండి ఒక బీసీల్లో మత్స్యకారులు ఒక గీతా కార్మికులు పద్మశాలిలో వీళ్ళలో పేదవాళ్ళ దగ్గరికి పోయి చూడండి రెండు రూపాయలు కంగారాలలో తెచ్చిన తాళ్ళు వేసుకుంటారు మెడకాయ మీద దానికి బాగా చెమట పడితే సర్పేసు మళ్ళీ కడుక్కొని మళ్ళా మిడకాయల మీద వేసుకుంటారు తాళ్ళు మీరు ఒక బ్రాహ్మణ వైశ్య కమ్మ వాళ్ళలోకి వెళ్ళండి వాళ్ళ మెడకాయల మీద బంగారపు తాళ్ళు ఉంటాయి ఇప్పుడు స్వాతంత్రం వచ్చిన తర్వాత అంబేద్కర్ ప్రవేశపెట్టిన రిజర్వేషన్ వచ్చిన తర్వాత ఈ తరగతుల్లో కూడా టీచర్లు ఉద్యోగులు అదో ఇదో అయినటువంటి వాళ్ళ భార్య మెడకాయల్లో తాళ్ళు రావచ్చు కానీ మెజారిటీ ప్రజల్లో రెండు రూపాయల తాళ్లే ఉంటాయి ఎందుకుంటాయి ఆభరణాలు ధరించకూడదని చెప్పేసి దాంట్లో రాయపడదు మరవాడు చెప్పాడు ఇంత ముందు కదరే కృష్ణే శుద్రులి పొట్టి పేర్లతోటి నీచపు పేర్లతోటి పిలువలు అని చెప్పేసి రాసుడు మరవాడు కుక్కల పేరు చెప్పిండు ఇంతకుముందు ఇక్కడ జంగయ్య వాళ్ళ ఇంటి పేరు పంది జంగయ్య పందే కదా వాళ్ళ ఇంటి పేరు పందే కదా పంది జంగయ్య ఇంకా దుర్మార్గమైన పేర్లు నేను కాకతీయ యూనివర్సిటీలో క్లాస్ చెప్పడానికి పోయినా ఈ క్లాస్ వాస్తవంగా కదిల కృష్ణ గారు ఎనిమిది గంటల పాటు మాట్లాడుతూ నేను ఒక నాలుగు గంటల పాటు మాట్లాడతాను మాకు ఉన్న టైమే ఇది అన్న మాట్లాడేసరికి మొత్తం ఖాళీ అయిపోయింది నేను మాట్లాడటానికి టైం ఇక్కడ తేడా ఉంది అయినా నేను కొన్ని విషయాలు చెప్తాను కాకతీయ యూనివర్సిటీలో క్లాస్ చెప్పడానికి పోతే ఒక పిల్లవాడు నీ పేరు ఏం పేరు తమ్మంటే ముత్యాలు అన్నాడు మీ ఇంటి పేరు ఏం పేరు అంటే అస్సలు చెప్తలేడు మీ ఇంటి పేరు ఏం పేరంటే ఎందుకు చెప్తలేడు అసలే వాళ్ళ ఇంటి పేరు లంజ పెళ్ళుళ్ళు లంజ పెళ్ళి ముత్యాలు పేరు ఒక కాక్సీ యూనివర్సిటీలో పిహెచ్డి స్కాలర్ మీ ఇంటి పేరు చెప్పమంటే లంజ పెళ్ళిళ్ళు అని ఎట్లా చెప్తారు చెప్తారా కుక్కలొళ్ళు పందులొళ్ళు నక్కలొళ్ళు ఎనకొళ్ళు పిల్లళ్ళు బొడ్డొళ్ళు బొచ్చొళ్ళు గుద్దెటోళ్ళు ఈ పేర్లు అంతా ఎస్పీలకే ఉంటాయి అన్ని నీచపు పేర్లు ఇండ్ల పేర్లు మనుషుల పేర్లు కొన్ని తక్కువ చెప్పినా కానీ నేను కొన్ని యాడ్ చేసైనా కొన్ని మీ మీ దృష్టికి తీసుకొస్తా పెంటయ్య బొందయ్య మోరీలు ఇస్తారి బజారు బిచ్చం ఈ పేర్లన్నీ ఈ తరగతులకే ఉంటాయి ఎల్లయ్య అంటే చివరిలో అయ్యా వస్తుంది ఎల్లక్క ఎల్ల ఎల్లన్నా అన్నాం అనుకో చివర్లో అన్న వస్తుంది కాబట్టి ఎల్లయ్యా అంటే అయ్యా రాకూడదు ఎల్లన్నా అంటే అన్నా రాకూడదు అరే ఎల్లిగా అని చెప్పేస్తానంట వెంకన్న అంటే చివర్లో అన్న వస్తుంది ఎంకటయ్యా అంటే చివరిలో అయ్యొస్తుంది అరే ఎంకులు వెంకటి అని పిలుస్తుంటారు పొట్టి పేర్లతో పిలిచేటువంటి ఇవన్నీ మనుస్మృతిలో రాయబడి ఉన్నాయి కదా శూద్రులు ఆయుధం పట్టకూడదు ద్రోణాచార్యుడు ఏకలవ్యుని స్టోరీ తెలుసు మీ అందరికీ ఆయుధం పట్టినందుకే కదా విలువిద్యలో రాట తేలిండి కదా ఏకలవ్యుడు ద్రోణాచార్యుడు తలకేలకు వెళ్ళి పుట్టిండు ఏకలవిడు పాదాల కిందకి వెళ్ళి పుట్టిండు కాబట్టి విలువిద్యలో రాడుదేంటే పెద్దోడు చస్తే చిన్నోడే పెద్ద కొడుకు అవుతాడు గురువుని మించిన శిష్యుడు అయితే అవరణని ఒక టీచర్ నేను ఒక టీచర్ని ఇక్కడ గోరెంకల్ నరసింహకు చదువు చెప్పిన అరే నరసింహ నీకు చదువు చెప్తే ఇంత పెద్దోడిని అయితే నా ఇంట్లో తినడానికి బియ్యం లేదు ఒక కింట బియ్యమేయమని అడుక్కోవాలి నేను లేకపోతే నాకు బట్టలు పట్టిన నరసింహాన్ని అడగాలి నేను ఏమడిగినా